Revanth Reddy గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి నమస్కారం అండి. మా డివిజన్ 44వ డివిజన్. మాకు రేషన్ కార్డులు 60 వచ్చాయండి. ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇంకా ప్రజాపాలన వల్ల మాకు చాలా మంచి, మా డివిజన్లో చాలా మంచి పనులు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డులు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వంలో మాకు రేషన్ కార్డులు రాలేదు అని చెప్పి చాలా చాలా మంది అన్నారు. ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డులు వచ్చినందుకు చాలా చాలా సంతోషపడుతున్నారండి. మాకు అన్ని విధాలా సహకరించిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం.
నా పేరు దేవరకొండ రమాదేవి. మాది ఖమ్మం 44వ డివిజన్. మా వార్డు కార్పొరేటర్ వెంకటరమణ గారు, విజయ్ గారు. నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఉంటున్నాను. మాకు ఎప్పుడో రేషన్ కార్డు వచ్చింది, కానీ మా కొడుకులు లేదు, ఎవరి వాళ్ళకి సపరేట్ రాలేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా మంచిగా అనిపించింది. మాకు రేషన్ కార్డులు ఇన్ని సంవత్సరాల నుంచి సపరేట్ కాని రేషన్ కార్డులు మా కొడుకులై నాది ఎవరికి వాళ్ళకే సపరేట్గా వచ్చినందుకు చాలా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన జగదీష్ రెడ్డి సారు గారి, రేవంత్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కళ్ళకి, ఈ వార్డు కార్పొరేటర్ పాలేపు విజయమ్మ గారికి, వెంకటరమణ విజయమ్మ గారికి, అమ్మగారి పేరుకి, వీళ్ళందరూ కూడా చాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి పనులే చేసుకుంటూ వస్తుంది. చాలా సంతోషం అనిపించింది నాకు. ఫస్ట్ రేషన్ కార్డు విడిగా రావటం అంటే చాలా ఆనందం అనిపించింది. మా పిల్లల పేర్లు కూడా ఎక్కాలంటే, మా మనవాళ్ళే మనవరాళ్ళ పేర్లు ఎక్కాలంటే నేను చాలా సార్లు వీసాకి ఎంఆర్ఓ ఆఫీసు పోతే చాలా సార్లు ఇబ్బంది పడ్డాను. ఇవి వచ్చినందుకు చాలా చాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకోటి ఏంటంటే మాకు ఇల్లు లేవు, ఉండటానికి ఇల్లు లేవు అసలు. మేము ఇళ్ళకు కూడా పెట్టుకున్నాము, ఫోటోలు కూడా తీసుకొని పోయారు ఇస్తామని. అది కూడా మాకు వస్తే మేము చాలా సంతోషిస్తాము. దీనికి ఈ విధంగా రావటానికి వీళ్ళందరూ పోర్చన ఉండబట్టికే ఈ రోజున ఇక్కడ నిలబడగలిగినాం. చాలా మందికి రేషన్ కార్డులు లేని వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. మాకు చాలా సంతోషం ఉంది, ఆనందం ఆనందం అనిపిస్తుంది. మా వార్డు కౌన్సిలర్ 44వ డివిజన్ పాలేపు వెంకటరమణ గారు, విజయ్ గారి అమ్మగారికి కూడా చాలా ధన్యవాదాలు, పోరాడుతున్నారు, చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను వాళ్ళకు కూడా. తుమ్మల సార్కి కూడా చాలా ధన్యవాదాలు, రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.